హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to our channel Siri Vijayawada. ఈ రోజైతే చందన బ్రదర్స్కి అయితే మళ్ళీ వచ్చేసాం అనమాట. సో మంచి ఆఫర్స్ ఉన్నాయి అండ్ ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో మనం ఎందుకు మిస్ అవుతాం చెప్పండి. అందుకే లాస్ట్ టైం శారీస్ అవి చూసాం కదా. సో ఇప్పుడైతే మనం డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్, టాప్స్ ఇవన్నీ అయితే చూద్దాము. చాలా మంచి కలెక్షన్ ఉంది అండ్ సూపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇదైతే 999 అనమాట. టోటల్ కుర్తీ సెట్ అయితే వచ్చేస్తుంది. ప్యాంటు, దుపట్టా అండ్ టాప్ అనమాట. చాలా మంచి మంచి మెటీరియల్స్ తో అయితే ఉన్నాయి. క్లాత్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంత మంచి ఆఫర్ ఉన్నప్పుడు మనం ఎందుకు మిస్ అవుతాం చెప్పండి. సో ఒకసారి ఒక లుక్ వేసేద్దామని చెప్పి అయితే వచ్చేసాము. వడ్డానాలు ఫ్రీగా ఇస్తున్నారు, గిఫ్ట్లు ఫ్రీగా ఇస్తున్నారు, సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇన్ని మంచి ఆఫర్ ఉన్నప్పుడు డెఫినెట్ గా మనం వెళ్ళి ఏదో ఒకటి తీసుకోవాల్సిందే. సో మేమైతే వచ్చేసామన్నమాట. సో ఇవి వచ్చేసి అన్ని టాప్స్, స్కర్ట్స్, ప్లాజోస్ ఇవన్నీ ఉన్నాయి. అన్నీ కూడా 1+1 ఆఫర్ తోనే ఉన్నాయి. చాలా తక్కువ కాస్ట్ గా వచ్చేస్తున్నాయి. ప్రతి దాని మీద కూడా 29%, 30% డిస్కౌంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి లెగ్గిన్స్ 1+1 ఆఫర్లో 329 రూపీస్కి 2 లెగ్గిన్స్ అయితే ఇస్తున్నారు. చాలా మంచి క్వాలిటీ, చాలా చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండట్లేదు. హెవీ క్రౌడ్ అయితే, చాలా క్రౌడ్ అయితే ఉంటుంది. ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవడం ఒక లెక్క అయితే బిల్లింగ్ దగ్గర టైం అయితే చాలా పట్టేస్తుంది. అండ్ ఈ టాప్స్ వచ్చేసి 120 rupees, 125 rupees and 130 rupees, 150 rupees ఆ రేంజ్ నుంచి ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. మంచి క్లాత్, కాటన్ క్లాత్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. రెగ్యులర్ గా మనం వేసుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, మంచి కలర్స్ ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇవైతే డెఫినెట్ గా తీసుకోవచ్చు, చక్కగా రెగ్యులర్ గా మనం వేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి 1469, 59% డిస్కౌంట్ కదా, మనకు వచ్చేసి 600కి వచ్చేస్తుంది అనమాట. Long frocks and work కూడా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. నాకైతే అవి చాలా బాగా నచ్చేసాయి. ఫుల్ గేరా వచ్చింది, ఫుల్ చక్కగా వర్క్ కూడా వచ్చింది. మంచి క్లాత్ కూడా చాలా క్వాలిటీగా ఉందన్నమాట. సో 600కి అంత మంచి లాంగ్ ఫ్రాక్స్ వస్తుంటే మనం అసలు తీసుకోవాలండి డెఫినెట్ గా. చాలా చాలా బాగున్నాయి. అంటే నార్మల్ గా మనం స్టిచ్చింగ్ చేయించుకుంటేనే 600 అలా తీసేసుకుంటున్నారు లాంగ్ ఫ్రాక్స్ అవి వేసుకున్నప్పుడు. అలాంటిది మనకి 600కే విత్ లైనింగ్ తో పాటు వర్క్ తో పాటు మంచి క్లాత్ వస్తుందంటే డెఫినెట్ గా తీసుకోవాల్సిందే. అండ్ ఇంతకు ముందు చూపించిన టాప్స్ కూడా 99 రూపీస్ అనమాట. ఇవి వచ్చేసి దుపట్టాస్ 1+1 ఆఫర్ లో 2 అయితే ఇస్తున్నారు. ఇవి వచ్చేసి కిడ్స్ వేర్ అనమాట. Skirts, hoodies, T shirts, pants అన్ని ఉన్నాయి. అన్ని కూడా 1+1 ఆఫర్ లోనే ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఈ టాప్స్ కూడా 100 రూపీస్ అనమాట. టాప్స్ అయితే 100 రూపీస్ కి చాలా చాలా ఉన్నాయి. మనం కొంచెం చూసుకోవాలన్నమాట. అంటే లోపల లోపల ఉన్నాయి, ఖాళీ లేదు కదా షాపు, ఒక్కొక్కరు తీసుకొని పక్క పక్కన పడేస్తున్నారు. సో మనం సెర్చ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇవి వచ్చేసి 3 pieces dress materials 1+1 offer. అంటే 500కి 2 ఇస్తున్నారు. మనకు కావాలి అంటే చక్కగా ఒకటి తీసుకోవచ్చు, లేదంటే 500కి 2 చాలా బాగున్నాయి కాబట్టి ప్యూర్ కాటన్తో కూడా ఉన్నాయి, ఫుల్ లెంత్ దుప్పటాతో ప్యాంట్తో చాలా బాగున్నాయి. సో మనం వెతుక్కొని తీసుకోవాలి, ఎందుకంటే అందరూ తీసుకొని పడేస్తున్నారు. అంటే చాలా వరకు తీసేసుకొని కొంచెం అక్కడ ఇక్కడ పడేస్తారు కదా, అలా పడేస్తున్నారు అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది. గ్రీన్ బ్లూ బాగా నచ్చేసాయండి. సో మేము మా ఫ్రెండ్స్తో వెళ్ళాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే తీసేసుకున్నాము. ఇవి వచ్చేసి ఇంకొంచెం మంచి, ఇవి 250 కదా, అవి వచ్చేసి ఒక 400 500 ఆ రేంజ్ లో ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్ అండి. ఎంత మంచి offers ఉన్నాయో అసలు. ఇవన్నీ చక్కగా 1500 వచ్చేస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఈ ఫ్రాక్ చూపిస్తున్నాను కదా మీకు, రెయిన్బో కలర్ టైప్ లో ఫ్రాక్ మనకు బాగా ట్రెండ్ అయింది కదా ఇన్స్టాగ్రామ్ లో. ఇక్కడ వచ్చేసి మనకి డిస్కౌంట్ లో 800 900 పడుతుందని చెప్పారు. చాలా బాగుంది, చక్కగా మగ్గం వర్క్ తో చేశారనమాట ఈ ఒక పార్ట్ అంతా కూడా. ఇవన్నీ ఒక లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి 59% డిస్కౌంట్ లోనే ఉన్నాయి. అంటే మనకి 500కి 600కి 700కి అయితే లాంగ్ ఫ్రాక్స్ అయితే చక్కగా వచ్చేస్తున్నాయి. చక్కగా మీ పిల్లలకి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. వర్క్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు, చూడగానే ఎంత బాగా నచ్చిందో. ఆ గేర కూడా ఫుల్ ఉందన్నమాట. ఇది 800 అలా పడుతుంది అనుకుంటాను. ఇక్కడ కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి, ఇవన్నీ మేము తీసుకున్నాం అని చూపిస్తున్నాము. ఇది buy 2 get 1 free అనమాట. హుడీస్, ప్లాజోస్, లెగ్గిన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్ని కూడా buy 2 get 1 free, తర్వాత 1+1 ఆఫర్. ఇదైతే హుడీ అనమాట, 539 రూపీస్ పడుతుంది. తర్వాత మనకి 30% డిస్కౌంట్ కూడా ఉంది. లేదంటే రెండు కొంటే ఒకటైతే ఫ్రీగా ఇస్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ సీజన్ లో మనకి బాగా యూజ్ అవుతుంది కాబట్టి డెఫినెట్ గా అయితే తీసుకోండి. కిడ్స్ టీ షర్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా మంచి మంచి offers ఉన్నాయి. అసలు అన్ని తీసుకోవాలనిపించింది, ఎందుకంటే మంచి offers ఉన్నాయి. తర్వాత మనం తీసుకున్న కాస్ట్ కి వాళ్ళైతే ఏదో ఒక ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు కదా, సో అన్ని తీసుకోవాలనిపించింది. సో ఇదైతే నాకు కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది. 999 పడుతుంది అనమాట మొత్తం కుర్తీ సెట్ వచ్చేసి. క్లాత్ అయితే చాలా బాగుంది, చక్కగా పార్టీ వేర్ అనమాట. తర్వాత ఇక్కడ లేడీస్ ఏంటి లైన్ ఉన్నారు అని చెప్పేసి ఒక డౌట్ వచ్చింది. ఏంటని వెళ్ళి అడిగితే కనుక 49 రూపీస్ కి బ్లాంకెట్స్ అని చెప్పి ఇస్తున్నారు అనమాట ఓన్లీ లేడీస్ కి. ఇంక సరే మనకి అంత టైం లేదు కదా అని చెప్పేసి మేమైతే బిల్లింగ్ వేయించేసుకున్నాము. తర్వాత మాకైతే ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా ఇచ్చేసారనమాట.
కొనేదానికన్నా ఫ్రీ గిఫ్ట్ కోసం అయితే మేము చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యామన్నమాట, ఏమొస్తుంది అని చెప్పేసి. తీరా చూస్తే వాళ్ళు ఒక 2 డబ్బాలు అయితే ఇచ్చారు. అవి ఏంటంటే షుగర్ అండ్ టీ పౌడర్ అలాంటివి వేసుకోవడానికి అనమాట. ఏదో ఫ్రీ వచ్చిందంటే మనకు అదొక ఆనందం కదా. సో ఇదండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ లో మేము చేసిన షాపింగ్ అయితే. చాలా బాగున్నాయండి, మంచి మంచి offers ఉన్నాయి. సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నారు, తర్వాత ఫ్రీ గిఫ్ట్లు అయితే వస్తున్నాయి, ఫుల్ డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి, అన్ని మంచిగా ఉన్నాయండి. మీకు ఎవరైనా కావాలి అనుకుంటే వెంటనే డెఫినెట్ గా వెళ్ళి షాపింగ్ చేసేసేయండి. అండ్ నేను తీసుకున్న డ్రెస్ మెటీరియల్ వచ్చేసి గ్రీన్ తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చి దుపట్టా వచ్చింది, చక్కగా రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. బ్లాక్, గ్రీన్, రెడ్ ఇవైతే చాలా బాగుంటాయి కదా. సో నేనైతే తీసుకున్నాను, 250 రూపీస్ పడింది అనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నా వీడియో మీ అందరి వరకు రీచ్ అవ్వాలి అంటే కనుక డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. And thank you so much, thank you for watching.